దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ధాన్యం కొనుగోళ్లు సకాలంలో జరుగుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నిజామాబాద్లో మూడు రోజుల పాటు జరగనున్న రైతు మహోత్సవాన్ని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులున్నా రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేశామని, త్వరలోనే రైతు భరోసా నిధులు కూడా కర్షకుల ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. బీఆర్ఎస్ హయాంలో నీటిపారుదల రంగానికి వేల కోట్లు ఖర్చు చేసినా రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూరలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు.
కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం తప్ప ఇంత పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొనుగోలు చేసిన ప్రభుత్వం గాని, రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం గాని ఈనాటికి భారతదేశంలో ఇంకొక రాష్ట్రం పోటీ రాదు. కష్టకాలంలో, కరువు కాలంలో కూడా ఇంట్లో పెళ్లి చేస్తే ఎంత బాధ ఉంటుందో అదే బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మార్చి ముప్పై ఒకటికి రైతు భరోసా వేద్దాం అనుకున్నాం. మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం. ఎన్ని ఇబ్బందులైనా పాత స్కీములను కొనసాగించుకుంటూనే కొత్త పథకాలను ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. తప్పకుండా మేము అన్నటువంటి పంట నష్టాన్ని త్వరలోనే మీ ఖాతాల్లో జమ చేసే బాధ్యతని వ్యవసాయ శాఖ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మీ అందరికీ తెలుసు, గతంలో ఇచ్చే దొడ్డు బియ్యం డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ జనం తినకపోయేవారు. రకరకాలుగా జరిగిన ఆ వ్యవస్థని ఫుల్ స్టాప్ పెట్టి మన ప్రభుత్వం ఒక చారిత్రాత్మక మార్పు తీసుకొచ్చినాము. మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిన తర్వాత మనని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చినటువంటి ఈ ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వరిధాన్యం పండించిన విషయం, ఆ ఘనత మీకే దక్కిందని చెప్పి మనం చేస్తున్నా. పార్లమెంట్ సభ్యునిగా నిజామాబాద్ కి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మీ పక్షాన పార్లమెంట్ లో మాట్లాడింది మీ ఉత్తమన్న.